నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికురాలిగా నటిస్తూ బస్సుల్లో ఎక్కే మహిళల బ్యాగులను దొంగిలించి అందులో బంగారాన్ని తస్కరిస్తున్న ఓ మహిళా దొంగను వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేసి ఆమె వద్ద ఉన్న దొంగ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ప్రయాణికురాలుగా నటిస్తూ క్షణాల్లో చేతిలో సంచులు, నగదు చోరీ చేసిన కిలాడీ లేడీని పోలీసులు అరెస్ట్ చేశారు. ఒంగోలు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సిఐ why Nagaraju వివరాలు వెల్లడించారు. టంగుటూరు మండలం సర్వేరెడ్డిపాలెం గ్రామానికి చెందిన పోపూరి సుమతి ఈ నెల ఒకటో తేదీ పర్చూరు గ్రామంలోని బంధువుల ఇంటికి వెళ్లడానికి బయలుదేరారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఒంగోలు చేరుకుని ఆర్టీసీ డిపోలో బస్సు ఎక్కారు. బస్సు రద్దీగా ఉండడంతో అనుమానం వచ్చి వెంట తెచ్చుకున్న బ్యాగు తెరిచి చూశారు. అందులో ఉంచిన బంగారు నగలు కనిపించలేదు. ఇరవై లక్షల రూపాయల విలువ చేసే ఇరవై సవర్ల బంగారం నగలు మాయం కావడంతో ఆందోళనకు గురయ్యారు. వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసును సీరియస్గా తీసుకున్న ఎస్పీ హర్షవర్ధన్ రాజు, డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో one town C I Nagaraju, sub division crime party S I K Srinivasarao, A S I Suresh, head constable Ramakrishna, Shanthakumar, constable V Ravi, technician P Venky, one town crime party C H Sai, head constable Vijay, constable Anil తదితరులు బృందంగా ఏర్పాటు చేశారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేసిన పోలీసు బృందం సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో బాపట్ల జిల్లా చీరాల మండలం పేరాల రామ్నగర్కు చెందిన కంప ద్వారక చోరీ చేసినట్లు గుర్తించారు. ఆర్టీసీ బస్టాండ్ రద్దీగా ఉన్న సమయం చూసుకుని బస్సు ఎక్కుతున్నట్లు నటిస్తూ ప్రయాణికులు కళ్లు గప్పి చోరీలకు పాల్పడుతున్నట్లు నిర్ధారించారు. ఆర్టీసీ బస్టాండ్లో నిలబడి ఉన్న కిలేడి ద్వారకను పోలీసులు అరెస్టు చేసి ఆమె వద్దన్న నాలుగు సవర్ల బంగారం నక్లెసు, ఐదు సవర్ల లక్ష్మీదేవి లాకెట్టు కలిగిన నక్లెస్, రెండు సవర్ల బంగారం చైన్ను, ఒకటిన్నర సవర చంప సవరాలు, బంగారం మ్యాటీలు, బ్రాస్లెట్, బుట్టకమ్మలు, పాపిడి, ఉంగరాలను స్వాధీనం చేసుకున్నారు. చోరీ సొత్తు విలువ సుమారు ఇరవై లక్షల రూపాయి ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. స్వల్ప వ్యవధిలోనే చోరీ కేసును ఛేదించిన పోలీసులను ఎస్పీ అభినందించారు.
నమస్కారం అండి. మనకి మొన్న ఒకటో తారీఖు ఈ నెల ఒకటో తారీఖుని మన బస్ స్టాండ్లో ఒక బ్యాగ్ లిఫ్టింగ్ దొంగతనం జరగడం దొంగతనం జరిగింది. దీనిలో కంప్లైంట్ వచ్చేసి పోపూరి ప్రభ పోపూరి సుమతి గారు. ఈవిడది వచ్చేసి మన టంగుటూరు మండలం సర్వేరెడ్డిపాలెం. అయితే ఈమె బంధువుల ఇంటికి వెళ్ళడానికి అని చెప్పేసి మన బస్ స్టాండ్కి వచ్చి మధ్యాహ్నం ఒకటిన్నర ప్రాంతంలో పర్చూరు వెళ్ళే బస్సు ఎక్కుతూ ఉండగా ఈవిడ బ్యాగ్లో పెట్టుకున్న పర్సు ఏదైతే ఉందో ఆ పర్సు దొంగతనం చేయడం జరిగింది. ఈవిడ బస్సు ఎక్కే క్రమంలో ఈవిడ ఉన్న చేతిలో రెండు ఉన్న రెండు బ్యాగుల్ని లోపల వాళ్ళు అందుకుంటానని చెప్పేసి చెప్పి అక్కడ పెట్టి ఆ బ్యాగ్లో ఉన్న ఈ పర్సుని దొంగతనం చేయడం జరిగింది. ఆ బ్యాగ్లో సుమారు ఇరవై సవర్ల బంగారం ఆభరణాలు అని చెప్పేసి ఉన్నాయి. ఇక్కడ మనం ఏదైతే డిస్ప్లే చేసామో ఈ బంగారు ఆభరణాలు అనేవి ఉన్నాయి.
అయితే వెంటనే ఆవిడ ఏదో పర్సు మిస్ అయిన వెంటనే అక్కడ మా ఆర్టీసీ బస్టాండ్లో ఉన్న ఓపీ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు వెంటనే ఆవిడని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేసి ఎస్పీ సార్ యొక్క ఆదేశాలతో మన ఒంగోలు డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో రెండు స్పెషల్ టీంలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీనికి సెర్చ్ చేయడం జరిగింది, అఫెండర్ని సెర్చ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మరలా మన బస్టాండ్లో అఫెన్స్ చేయడానికి తను గతంలో దొంగిలించిన బంగారాన్ని ఇక్కడ ఎక్కడన్నా ఒక షాప్లో అమ్మడానికి కానీ చెప్పేసి ఏదైతే ఆ అఫెన్స్ చేసిన లేడీ ఉన్నారో ఆవిడ పేరు కంపా ద్వారక, ఈవిడ వచ్చేసి ప్రాపర్ చీరాల. ఆవిడ మరలా ఇక్కడికి రావడం జరిగింది. మన దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంతో ఈ యొక్క అఫెండర్ ఎవరైతే ఉన్నారో ఆవిడని మనం పట్టుకోవడం జరిగింది. ఆవిడ దగ్గర ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే ఉందో, ఆవిడ ఒకటో తారీఖు దొంగతనం చేసిన పర్స్ తీసుకుని దొంగతనం చేసిన సొమ్ము ఏదైతే ఉందో ఆ బాగా బంగారు ఆభరణాలన్నీ కూడా ఆవిడ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఆవిడని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ సందర్భంగా మన ఒంగోలు ప్రజలకి తెలియజేసేది ఏమంటే, మనం బస్టాండ్లో విపరీతమైన రద్దీ ఉంటా ఉన్నది. కొన్ని ఎక్కువగా ఈ అఫెన్స్ జరిగింది కూడా మొన్న పండగ టైంలోనే జరిగింది. ఆ పండగ టై పండగ టైంలో లేకపోతే సెలవులు ఉన్న టైంలో బాగా విపరీతమైన రద్దీ ఉంటా ఉంది. బస్సులు ఎక్కేటప్పుడు ఒకరినొకరు తోసుకుంటున్నట్టుగా మనతో మనతో పాటుగానే ఈ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో మనతో పాటుగానే బస్సు ఎక్కుతూ మన దగ్గర ఉన్న ఆభరణాలు కానీ, పర్సులు కానీ, లేకపోతే మొబైల్స్ కానీ, జేబులో ఉన్న డబ్బులు కానీ దొంగతనం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు బస్సు ఎక్కేటప్పుడు మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో అది డబ్బులు కావచ్చు, బంగారం కావచ్చు, లేకపోతే మొబైల్స్ కావచ్చు, అవి సేఫ్గా ఉన్నాయా లేవా, వాటి మీద వాటిని జాగ్రత్త పరుచుకుంటూ మీ యొక్క బస్సు ఎక్కి మీ ప్రయాణాన్ని సురక్షితంగా చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా బస్టాండ్లో ఉన్న ప్రతి పార్ట్ని కవర్ చేస్తూ ఎస్పీ గారి యొక్క ఆదేశాలతో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాలతో పాటుగా వీటిని ప్లస్ ఏవైతే మన దీని దగ్గర ఎటువంటి సంఘటనలు జరగకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఇద్దరు కానిస్టేబుల్, ఒక హెడ్ కానిస్టేబుల్ గారిని, ఒక home guard twenty four by seven అనే దీనిలో అక్కడ సర్వైలెన్స్ ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఏ చిన్న సంఘటన జరిగినా కానీ వెంటనే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వెంటనే మేము రెస్పాండ్ అయ్యి ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బస్సు ఎక్కేటప్పుడు మీ ప్రయాణంలోనూ మీరు జాగ్రత్తగా ఉండండి.